హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి mutton bones soup. Mutton bones soup ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఒక స్పూన్ మిరియాలు, నాలుగు లాలిక్కాయలు, ఒక దాల్చిన చెక్క ముక్క, నాలుగు లాం మొగ్గలు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిర్చి కచ్చపిచ్చ నూరింది ఒక స్పూన్, పసుపు ఒక స్పూన్, రెండు స్పూన్లు ఉప్పు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. మూడు త్రీ గ్లాస్ వాటర్ పోసుకుని మొత్తం మసాలాని కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి పది విజిల్ వచ్చేలాగా ఉడకనివ్వాలి. మొత్తం మన బోన్స్ అన్నీ మెత్తగా ఉడికినాయండి. మన సూప్ రెడీ అయిపోయిందండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లిపాయ, రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న సూపు బుట్టలో వేసి వడపోసుకోవాలి. వెల్లుల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక మన సూప్ వడపోసుకున్న సూప్ వేసి బోన్స్ ముక్కలు వేసి రెండు నిమిషాలు మరగనివ్వాలి. అంతేనండి, మన సూప్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.